Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబములను చక్కగా కాపాడుతున్నాడని నేను నమ్మి మిమ్మల్ని దేవుని స్తుతిస్తూ ఉంటున్నాను. ఈ దిన వాక్య భాగాన్ని చూసుకుందాం రండి. బైబిల్ గ్రంథంలో నుండి యోబు గ్రంథము 8వ అధ్యాయము, యోబు గ్రంథము 8వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చదువుకుందాం. అప్పుడు నీ స్థితి కొద్దిగా నుండినను తుదకు నీవు మహాభివృద్ధి పొందుదువు. నా ప్రియమైనటువంటి వారులారా, ఈ వాక్య భాగాన్ని మనం గమనిస్తే యోబు యొక్క స్నేహితులు యోబుతో మాట్లాడుతున్నటువంటి మాటలు. అప్పుడు నీకు కొద్దిగా ఉండినను తుదకు నీవు మహాభివృద్ధి నొందుదువు అంటున్నాడు. చాలామందికి ఈ మాట విన్నప్పుడు అవును, నా జీవితంలో కూడా మహాభివృద్ధి పొందితే బాగుంటుంది అని అనుకుంటారు. నేను కూడా వర్ధిల్లితే బాగుంటుంది అనుకుంటారు. నిజమేనండి, నూతన సంవత్సర ప్రారంభంలో మన దగ్గర కొంచెముగానే ఉండొచ్చు, చాలీ చాలని స్థితిలో మనం ఉండి ఉండొచ్చు, అయ్యి అయ్యినట్టుగా మనం బ్రతుకుతూ ఉండొచ్చు. ఈరోజు ఈ సంవత్సర కాలంలో, గతించిన సంవత్సర కాలంలో మనము పొందుకున్న ఆశీర్వాదము కానీ, మనం పొందుకున్న దీవెనలు కానీ, మనము పొందుకున్న లాభాలు కానీ, మనము పొందుకున్న కష్టార్జితము కానీ అది కొంచెమే ఉండొచ్చు. అయితే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, అది కొంచెముగా నీకు వచ్చినను తుదకు చివరికి వచ్చే లోపల, ఈ సంవత్సరాంతంకి వచ్చే లోపల నీవు మహాభివృద్ధి పొందుదువు అంటున్నాడు. ఎలా మహాభివృద్ధి పొందుతావు? ఏ రీతిగా నీవు దేవుని యొక్క ఆ కొంచెముగా ఉన్న దాన్ని విస్తారంగా ఏ రీతిగా ఆశీర్వదించుకోగలవు అంటే, ఈ యోబు గ్రంథంలోనే 8వ అధ్యాయంలో 6వ వచనం నుండి రాయబడుతున్నటువంటి, లేదా 5వ వచనం నుండి జాగ్రత్తగా మీరు చదవండి. నీవు జాగ్రత్తగా దేవుని వెతికిన ఎడల, సర్వశక్తుని నీవు బతిమాలుకొనిన ఎడల, నీవు పవిత్రుడవై యథార్థ హృదయమైన ఎడల, నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును అంటున్నాడు. మనం ఏం చేయాలి? దేవుని జాగ్రత్తగా వెతకాలి. మనం ఏం చేయాలి? దేవుని ఎదుట యథార్థ హృదయముగా ఉండాలి, పవిత్ర హృదయములుగా ఉండాలి, దేవుని నీతికి తగినట్టుగా మనము ప్రవర్తించాలి. అప్పుడు మన నీతికి తగినట్టుగా దేవుడు మన నివాస స్థలమును వర్ధిల్లింపజేస్తాడంట, మన కుటుంబాలను వర్ధిల్లింపజేస్తాడంట. మనం ఎంత నీతిగా బ్రతుకుతామో, ఎంత యథార్థంగా బ్రతుకుతామో, ఎంతగా సర్వశక్తుని వైపు తిరిగి ఆయన శ్రద్ధగా వెతుకుతామో అంతగా మనం దీవించబడతాం, అంతగా మహాభివృద్ధి నొందుతాం, అంతగా ఫలిస్తాం, అంతగా దేవుని యొక్క ఉన్నతమైన మేలులు ఆకాశపు వాకిళ్ళు తెరవబడి మన జీవితాల్లోనూ మన కుటుంబాల్లోనూ మనం అనుభవించడం చూస్తాం. ఈరోజు నీకున్న చిన్న ఉద్యోగము గొప్ప ఉద్యోగంగా మారాలన్నా, ఈరోజు నీకు వచ్చిన చిన్న రాబడి మహారాబడిగా మారాలన్నా, నీవు చేస్తున్న చిన్న కష్టమే అది మహా దీవెనకరంగా నీకు మారాలన్నా, నీకున్నది కొంచెమైనా అందులో నువ్వు బహు సమృద్ధి కలిగి జీవించాలంటే నీవు దేవుని వైపుకు తిరుగు, సర్వశక్తిని బ్రతిమలాడుకో, దేవుని ఎదుట నీతిమంతునిగా బ్రతుకు. ఆ రీతిగా నీవు నీ కుటుంబము ఈ సంవత్సరం అంతంలోనికి వచ్చే లోపల మహాభివృద్ధి నొంది దేవుని యొక్క మహాకృప చేత ఉన్నతమైన మేలు అనుభవించాలని దేవుని సేవకునిగా మీకు దేవుని ప్రార్థన చేస్తుంటున్నాను. ఇట్టి కృప ధన్యత దేవుడు మీ అందరికీ మనందరికీ అనుగ్రహించును గాక. God bless you all.